వందనాలు డాడీ వయసు పద్దెనిమిది సిబిటి రాజమండ్రి నుంచి అడుగుతున్నారు ఆది కాండం నిర్గమాకాండం లివ్యాకాండం సంఖ్యాకాండం ద్వితీయోపదేశకాండం ఐదు మోషే గారు రచించారు కదా డాడీ నిర్గమాకాండం పద్దెనిమిది ఇరవై ఏడులో తర్వాత మోషే తన మామను పంపివేయగా అతడు తన స్వదేశమునకు వెళ్ళును ఇది మూడో వ్యక్తి వ్రాసినట్లుగా ఉంది డాడీ ఇది నాకు కొంచెం అర్థం కాలేదు డాడీ గారు అదేవిధంగా ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగో అధ్యాయంలో మోషే గారి మరణం గురించి ఉంటుంది ఇది మోషే రాయలేదు కదా ఇవి ఎలా అర్థం చేసుకోవాలో కొంచెం చెప్తారని ఆశిస్తున్నాను డాడీ మరొకసారి మీకు ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కాండాలు అన్ని మోసే గారే రాశారు అని ఎక్కడుంది బైబుల్లో ఏవో ఒకటి రెండు మాటలు ఉన్నాయి కానీ ఆ మాటల్లో కాండాలన్నీ ఆయనే రాశాడని ఉందా ఒకసారి చూడండి మోసే గారు ఏం రాశారు ఆయనకు దేవుడు ఏం చూపించాడు ఆయన ఏం వ్రాయించాడు ఎంతవరకు రాయించాడు ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి ఎలా తెలుసుకోవాలి కాండాలు చదివితే అర్థమైపోతుంది నిజానికి ద్వితీయోపదేశ కాండం ముగింపుకొచ్చేసరికి వచ్చేసరికి మోషే గారు చచ్చిపోతారు కదా ఎందుకంటే మధ్యలోనే ఆయన వెళ్ళిపోయారు ఎప్పుడు ఎప్పుడైతే మరి పాలస్తీనా దేశంలోనికి ప్రవేశించేటప్పుడు ఒక సందర్భం జరుగుతుంది బండనతో మాట్లాడమంటే బండను కొడతారు ఆయన అలా కొట్టినప్పుడు దేవుడు ఆయనకి ఒక శిక్ష విధిస్తారు ఏంటి ఆ శిక్ష అంటే నువ్వు వాగ్దాత దేశంలో మోసే ప్రవేశించవు నాయకుడితో చెప్పాడు అతను తాబోరు కొండ మీద ఏమండి అక్కడున్న ఆ కొండ మీద ఆయన నెబో శక్రం అనుకుంటాను ఆ నెబో శక్రం మీద ఆయన వెళ్ళి ఆయన తనువు చాలిస్తారు అంటే పాలస్తీన దేశంలోనికి వెళ్ళడు మరి తర్వాత ద్వితీయోపదేశం సందర్భాలన్నింటినీ కూడా ఎవరు రాశారు ముందు నేను మీకు చెప్పినట్లుగా ఎవరు రాసినా వ్రాసిన వారిలో ఏ గొప్పతనము ప్రాధాన్యత ప్రాముఖ్యత లేదు అని గుర్తుపెట్టుకోండి రాశారు మోషే గారు కాబట్టి మోషే గారు గొప్పవాళ్ళనా ఏమండి లేదు పౌలు గారు రాశారు కాబట్టి పౌలు గారు పేతురు పేతురుగారు రాశారు కాబట్టి పేతురు గారు గొప్పవరణ ఎవరు రాసినా రెండో పేతురు ఒకటి ఇరవై ఇరవై ఒకటి చాలాసార్లు మనం చదువుకున్న సందర్భాన్ని చూస్తే రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదు అని ప్రవచనం ఎప్పుడు కూడా ఊహను బట్టి చెప్పటం వల్ల రాలేదు గాని ఎందుకంటే ప్రవచనం ఎప్పుడునూ మనుష్యుని ఎచ్చను బట్టి కలుగలేదు కాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారి దేవుని మూలముగా పలికిరి అంటే దేవుడు రాయమన్నది పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరణ కలిగిస్తే ప్రేరణ కలిగించని దాన్ని భక్తులు అక్షర రూపంలో పెట్టారు అది ఎవరు రాస్తే ఏంటి పేతురుగారు రాస్తే ఏంటి పౌలు గారు రాస్తే ఏంటి వ్రాసిన వ్యక్తుల్లో గొప్పతనం ఏమీ లేదు వ్రాసిన వ్యక్తుల్లో ఏముంది పరిశుద్ధాత్మ ప్రేరేపణ ఇచ్చాడు కనుక వారు రాశారు అది ఎవరికి ఇచ్చినా వారు వ్రాస్తారు పరిశుద్ధాత్మ ప్రేరణ ఏ మనిషికి ఇచ్చినా సరే ఆయన రాయగలడు లిపి తెలియని లిపి భాష తెలిసిన ఏ వ్యక్తి అయినా సరే వ్రాయగలరు డిక్టేషన్ ఎవరికి ఇస్తారు చెప్పండి చదువుకున్న వాళ్ళకి డిక్టేషన్ ఇస్తారు ఇదిగోండి ఈ లెటర్ డిక్టేట్ చేస్తానని రాసుకోండి అని స్టెనోని పిలిచారు అనుకోండి అండ్ పిఏని పిలిచారు అనుకోండి వాళ్ళు రాస్తారు డిక్టేషన్ చేస్తుంటే వాళ్ళు రాస్తుంటారు మళ్ళీ రాయాలి అంటే వాళ్ళకి అక్షరం తెలియాలి వ్రాత తెలియాలి భాషార్థం కావాలి అంతే కదా లెటర్ రాసిన మేనేజర్ గొప్పూడా ఆ లెటర్ డిక్టేషన్ తీసుకుని టైపిస్ట్ గొప్పడా ఎవరి గొప్పళ్ళు వ్రాసిన మేనేజర్ గొప్పడు అవునా కాదా ఏమండి ఉత్తరం రాసిన వ్యక్తి సంతకం కింద ఎవరిదైతే ఉంటుందో అందులోని మాటలు ఎవరిని ఉద్దేశించి ఎవరైతే పలికారో అది ఆ వ్యక్తికి సంబంధించినవిగా ఉంటాయి రాసింది ఎవరు ఏమండి ఒక వృద్ధులు ఉంటారండి మంచం మీద ఉన్నవాళ్ళు ఉంటారు ఇప్పుడైతే మొబైల్స్ అన్నీ వచ్చేసాయి కాబట్టి అండి ఒకప్పుడు ఉత్తరాలు అనేవి ఉండేవి ఇన్లాండ్ లెటర్స్ అని ఉండేవి లేదంటే పోస్టల్ లెటర్స్ అని ఉండేవి ఒక ఉత్తరం రాసి దాన్ని కవర్లో పెట్టి పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ చేసేవారు ఇప్పుడు అంత మెసేజెసే కదండి మెసేజెస్ అయినా ఏం చేయాలి టైపింగ్ టైప్ చేయాలి కదా టైపింగ్ రాని వాళ్ళు ఏమంటారు బాబు కొంచెం ఉత్తరం రాసి పెట్టు బాబు బాబు కొంచెం మెసేజ్ టైప్ చేసి పెట్టు బాబు అంటారు అవునా కనుక వ్రాసిన వ్యక్తి గొప్పవాడు కాడు వ్రాయించిన వ్యక్తి గొప్పవాడు అవునా వ్రాయించింది దేవుడు వ్రాసిన వాళ్ళు ఎవరైతే ఏముంది చెప్పండి కాబట్టి ఇక్కడ మోషే గారి సందర్భాన్ని మనం వస్తే మోషే గారి కేవలం నిజంగా ఆయన వ్రాసారా కొన్ని ఎక్కడుంది బైబిల్లో చూద్దాం పాత నింధంలో ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు వచనం ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటి ఇరవై నాలుగు చూడండి ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథమందు మోషే గ్రంథమందు శాంతముగా వ్రాయి రాయింట ముగించిన తరువాత ఎవరు ఎవరు రాస్తున్నారు ఇక్కడ మోషే గారు రాస్తున్నారా దాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు మళ్ళా చదవండి ఈ ధర్మశాస్త్ర వాక్యములు ఉండండి నేను కూడా తీస్తాను ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగు మరియు యూహోవ కాబట్టి మోషే ఆదిన మంది ఈ కీర్తన వ్రాసి ఇస్రాయలుకి నేర్పాను మోషే గారు రచయిత కాబట్టి పాటలు రాశారు ఆయన కీర్తనలు మరియు యోహోవ ఇరవై మూడు వచ్చాను నూను కుమారుడైన యోవాషునకు ఇలాగూ సెలవిచ్చాను నీవు నిబరము కలిగి ధైర్యంగా ఉండు నేను ప్రమాణపూర్వకముగా నా వారికి ఇచ్చిన దేశం ఇస్రాయల్లో నీవు తోడుకొని పోవలను నేను నీకు తోడయ్యేందును ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథముందు శాంతముగా వ్రాయిట ముగించిన తరువాత మోషే యూహోవా నిబంధన మందసమును మోయు లేవీలను చూచి ఆజ్ఞాపించినదేమనగా మీరు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకొని మీ దేవుడని యహోవా నిబంధన మందసము ప్రక్కన ఉంచుడి ఏం రాయించాడు అందుకు మోసే గారు ఏం రాశారు ధర్మశాస్త్ర ధర్మశాస్త్ర వాక్యములు ధర్మశాస్త్ర వాక్యాలంటే చరిత్ర కాదు ఇక్కడ కాండాలలో ఉన్నది చరిత్ర ఎవరు బయలుదేరారు ఎప్పుడు బయలుదేరారు ఎక్కడ బయలుదేరారు ఏం జరిగింది చరిత్ర గ్రంథం వేరు ధర్మశాస్త్ర వాక్యములు వేరు ధర్మశాస్త్ర వాక్యములు అంటే ఆజ్ఞలు దేవుడు ఇస్రాయలీలతో ఏదైతే చెప్పమన్నాడో అది ఆయన వ్రాయొచ్చు వృద్ధాప్యాన్ని బట్టి ఎవరితోనూ వ్రాయించి ఉండొచ్చు ఏమండి అప్పటికే ముసరాడు కదండి ఆయన ఇస్రాయలీల్ని ఐగుప్తు దేశంలో తీసుకుని వెళ్ళేటప్పటికీ ఆయన వయసు ఎంతో తెలుసా ఎయిటీ ప్లస్ ఎనభై ఎనభై అండి మరి ఎనభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు జైశాలి గారు ఎలా ఉన్నారు చూడండి డెబ్బై ఐదు సంవత్సరాలకే అవునా రాయగలరా ఆయన సంతకం పడ్డానికే చెయ్యి అనుగుతుంది ఆయనకి అవునా మరి ఇంత పెద్ద పెద్ద పేజీలు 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 ఏమంటే చర్మ కాగితాల మీద వీటన్నింటినీ రాయాలి అంటే ఆయనకి ఎంత ఊపికి ఎక్కడ ఉంటుంది చెప్పండి ఎవరినో పిల్లల్ని పిలిచి నాయన ఎవరినస్తున్నారో కొంచెం కూర్చోండి నాయన వ్రాయండి నాయన అందుకే అక్కడ ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోసే గ్రంథం ముందు సొంతముగా శాంతముగా సొంతంగా కాదు అక్కడ శాంతముగా అంటే నిదానంగా అవునా వ్రాయుట ముగించిన తరువాత మోషే గ్రంథం అందు మోషే మోషే గ్రంథం అందులో వ్రాయుట ముగించిన తరువాత కనుక దేవుడు ఇస్రాయిలు ప్రజలతో చెప్పమన్న మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరు రాశారు మోషే గారు వ్రాసారు మరి మోషే గారు రాసిన దాంతోపాటు ఇంకెవరైనా రాసి ఉండచ్చు అంటే వ్రాసినా తప్పు లేదు వయస్సును బట్టి ఎందుకంటే ఆయన ముగింపుకొచ్చేసరికి వచ్చేసరికి వన్ ట్వంటీ ఇయర్స్ ఆయన బ్రతికింది నూట ఇరవై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలకే చేతులు అణుకుతుంటే ఏమండి మరి ముగింపులోకి వచ్చేసరికి ఆయన ఇంచుమించు వన్ ట్వంటీ కదా బ్రతికాడు ఆయన వంద సంవత్సరాలు దాటిన తర్వాత నూట పది నూట ఇంచుమించు ఇరవై కాబట్టి నూట పంతొమ్మిది అనుకోండి అప్పుడు ముగింపు కదా ముగింపు ఆయనకి చచ్చిపోతాడు నూట పంతొమ్మిది సంవత్సరాలకి ఆయన చెయ్యి ఎలా ఉంటుంది చెప్పండి ఇంత పెద్ద పెద్ద పేజీలతో ఇంత పెద్ద ధర్మశాస్త్ర గ్రంథాన్ని వ్రాయాలా వ్రాయుటంటే ఈయన సొంతంగా రాయొచ్చు లేదంటే ఎవరితోనో రాయించు రాయించవచ్చు రాజుల రెండో గ్రంథంలో ఒక మాట చూడండి పద్నాలుగవ అధ్యాయం రాజుల రెండో గ్రంథం రాజుల రెండో గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఆరో వచ్చిన అయితే కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు ఎవరి పాపము నిమిత్తము వాడే మరణశిక్షను అని మోసే వ్రాసి ఇచ్చిన ఆ ధర్మశాస్త్రమందు యుహో ఇచ్చిన ఆజ్ఞలను బట్టి ఆ కనుక ఈ మాటలు ఏదైతే వీళ్ళు ఆచరించాలో ఏదైతే వీళ్ళు అనుసరించాలో అవి మోసే గారు రాశారు అర్థమవుతుందా మీకు ఈ చరిత్ర అంతా కూడా ఎవరు బయలుదేరారు ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు ఏ సందర్భాన్ని చెబుతున్నారు ఆయనకి ఇస్రాయల్లో గొడవలు తీర్చడానికే టైం సరిపోలేదు వాళ్ళందరి యుద్ధాలు మానపడానికే ఆయన టైం సరిపోలేదు వాళ్ళందరినీ నడిపించడానికే ఆయన నూట ఇరవై సంవత్సరాల కాలం వ్యవధి సరిపోలేదు ఏమండి ఇంకెప్పుడు రాస్తాడు ఆయనకి మిగిలింది ఫార్టీ ఇయర్సే కదా ఇస్రాయలీలు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరేటప్పటికి మోషే గారి వయసు నలభై ఎనభై పైని అంటే ఫార్టీ ఇయర్సే ఎనభై నుంచి నూట ఇరవై కదా బతికాడు ఆయన కాబట్టి ఈ నలభై సంవత్సరాలే ఆయన చరిత్ర ఇస్రాయేల్ను నడిపించిన చరిత్ర మరి ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఐదు కాండాలను వ్రాసి ఇచ్చినట్టు ఈ మాటలను బట్టి కాండాలు కూడా ఆయన రాసేసి ఉంటారని మనం అనుకుంటున్నాం మనం అనుకుంటున్నాం దానికి బైబిల్ ప్రకారంగా ఖచ్చితమైన బేస్ లేదు ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి కదా ఏ మాట మోషే గారి ఐదు కాండాలు రాసారని ఎక్కడా ఖచ్చితంగా బైబిల్లో లేదు ఇంకో మాట చూద్దాం కాండం అదే ముప్పై ఒక రాజ్యం తొమ్మిదో వచ్చును మోషే ముప్పై ధర్మశాస్త్రమును వ్రాసి యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీలుకును ఇస్రాయలు పెద్దలందరికీ దానిని అప్పగించను దేన్ని అప్పగించడా దేని అప్పగించారు చెప్పండి ధర్మశాస్త్రం దేవుడు తన ప్రజలైన ఇస్రాయీలకి ఏదైతే చెప్పమన్నాడో ఆ చెప్పమన్న విషయాలను మోషే గారు వ్రాసి ఇచ్చారు ఆయన అంతే అంతా ఆయన రాశాడు అంటే దానికి బేస్ లేదు మనకి బైబిల్లో మీకు అర్థమవుతుందా మనలో చదవండి ఆ మాట తొమ్మిది వచ్చిన మోసేస్త్రము ఈ ధర్మశాస్త్రమును వ్రాసి యుహోవా నిం నిబంధన మందసాన్ని వాళ్ళు ఎవరైతే ఉన్నారో యాజకులు ఆ లేవీలకును ఇస్రాయలు పెద్దలందరికీ దాన్ని అప్పగించని ఇదిగో నాయన దేవుడు ఇస్రాయలుడు ఎలా ప్రవర్తించాలో ఆ విధి విధానాలను రాశాడు అదేనండి ఈరోజు మన కాన్స్టిట్యూషన్లో మన చట్టాల్లో ప్రపంచ దేశాల్లో ఇమిడి ఉన్న ఆ రోజు మోషే గారు రాసినదే ప్రపంచవ్యాప్తముగా నేటికి శాసనాలుగా ఉన్నాయి ఎవరికి ఎటువంటి శిక్షలు విధించాలి ఆరోగ్య విధమైన జాగ్రత్తలు ఏంటి మనుషుల పరంగా ఇటువంటి నిబంధనలు ఎలా పాటించాలి స్త్రీల విషయంలో ఏంటి పురుషుల విషయంలో ఏంటి పిల్లల విషయంలో ఏంటి పెద్దల విషయంలో ఏంటి ఇవన్నీ కూడా నిర్గమాకాండం లేవియా కాండం ఏమండి ఈ కాండాలు మనం చదివితే నిర్గమాకాండంలో ఎక్కువగా చరిత్ర ఉన్నా ఏమండి ఇప్పుడు మోసే గారు ఆది కాండం రాశారనడానికి నిర్గమాకాండలో మోషే గారు పుట్టారు కదా మరి ఆది ఎవరు రాశారు అబ్రహాంగ్ గారి చరిత్ర ఎవరు రాశారు ఇస్సాకు చరిత్ర ఎవరు రాశారు యాకోబు చరిత్ర ఎవరు రాశారు చెప్పండి ఈ చరిత్ర అంతా కూడా ఎవరు రాశారో మనకు తెలీదు కానీ దేవుడు తన భక్తుల ద్వారా వ్రాయించాడు కనుక ఇక్కడ ఏమండి అడుగుతున్న ప్రశ్నలో నిర్గమాకాండం పద్దెనిమిది ఇరవై ఏడులో తరువాత మోషే తన మామను పంపివేయగా ఇక్కడ మరలా మోసే నడుచుకోండి రాసినప్పుడు మోషే గారు రాస్తున్నాను అనుకోండి మామ మోషే అనే పేరు తన పేరు ఎందుకు ప్రస్తావించుకుంటాడు ఆయన అప్పుడు నేను నా అయిన ఇత్రోను ఇత్ర మోషే మామ ఇత్రే కదా ఇత్రోను పంపివేయగా అతను తన స్వదేశమునిగా వెళ్ళను అనికది రాయాలి సెకండ్ పర్సన్ కానీ ఇక్కడ ఎవరో థర్డ్ పర్సన్ రాస్తున్నట్టుంది మోషే గారు రాస్తున్నట్టు లేదు తరువాత మోషే తన మామను పంప తన మామను తన అంటే తన ఎవరు ఇతను కాదా రాసింది ఇతను కాదా ఈ మాట రాసింది నిర్గమాకాండ పద్దెనిమిది ఇరవై ఏడు రాసిన మాట మోషే గారు కాదా అయ్యో ఈ చరిత్ర అంతా మోషే గారు ఎందుకండి రాయాలి కొంతమంది హిస్టరీ నమోదు చేసేవాళ్ళు ఉంటారు ఏం జరిగిందో వాళ్ళందరితో దేవుడు రాయించండి ఆయన ఇది రాయి ఒకరోజు తమ కళ్ళతో ఏదైతే చూశారో ప్రత్యక్షంగా దేన్నైతే అనుభవించారో వీటన్నిటినీ లిఖించిన లేఖికులు కొంతమంది ఉన్నారు బారుకు గ్రంథం ఉందా బారు రాశాడా రాశాడు ప్రవక్త దేవుడు రాయించిన గ్రంథాలు డైరెక్ట్గా రాసిన ప్రవక్తలు ఉన్నారు ఏమండి రాజుల వృత్తాంత గ్రంథాలు ఉన్నాయి రాజులు వృత్తాంత గ్రంథాలు ఉన్నాయా ఎవరు రాశారు అవన్నీ చెప్పండి ఒక రాజా ఇద్దరు రాజులు చెప్పండి ఇస్రాయలు ఎంతమంది రాజులు యూదులలో ఎంతమంది రాజులు మరి ఈ రాజులందరి చరిత్రలో ఇంచుమించు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఒకడే ఎలా రాస్తారో చెప్పండి రాజుల గ్రంథం ఆలోచించండి మీరు కూడా ఏదో రాజుల గ్రంథం అనేసరికి ఒకలే రాశారండి కాదు మరలా చెప్తున్నాను అందుకే టోటల్గా ఆయనకి హిస్టరీ తెలుసు ఎవరికి దేవుడికి తెలుసు ఎప్పుడు ఏది జరిగిందో అన్నది తన పిల్లల ద్వారా దేవుడు రాయించి మన కోసం భద్రపరిచాడు ఎందుకంటే నాయన భవిష్యత్తులో పిల్లలు ఈ చరిత్ర చదువుకొని బాగుపడాలి ఇదంతా ఎందుకు రాయించారండి కొరంది పత్రికలు దేవుడు మనకి పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా హెచ్చరిక చేశాడు కురందిలు గ్రాసిన మొదటి పత్రిక అధ్యాయం చూడండి కొరందిలు గ్రాసిన మొదటి పత్రిక అధ్యాయం పదకొండు ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి బుద్ధి కలు రాయబడను బుద్ధి కలుగుటకై వాళ్ళు ఏ తప్పు చేస్తే ఏ శిక్ష వచ్చింది వాళ్ళు ఏ తప్పుడు ప్రవర్తన వలన ఏ నేరస్తుల వలన దేవుడు వాళ్ళకి ఏ శిక్ష విధించాడు వారు మంచితనం వలన ఏంటి వాళ్ళకి కలిగిన ఆశీర్వాదం ఇవన్నీ కూలంకషంగా దేవుడు ఎవరో తన పిల్లల ద్వారా దేవుడు వ్రాయించి ఉంటాడు భద్రపరిచాడు వీటిని మన కోసం చరిత్రగా వ్రాయించాడు అంతా మోషే గారు రాశారంటే ఎలా చెప్పండి మోషే గారు రాసింది ధర్మశాస్త్రం మర్చిపోకండి మెయిన్ లా అంబేద్కర్ అనగానే మీకు ఏం గుర్తొస్తుంది భారత రాజ్యాంగము నిజంగా అంబేద్కర్ ఒక్కరే రాశారంటే చెప్పండి మీరు ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేరు చెప్తారు కానీ ముసాయిదా ఉంది కమిటీ ఉంది తెలుసా మీకు ఆయన ఒక్కడే కూర్చొని రాసే లేదు ఆయనకి సహకరించిన కమిటీ ఆ ప్రారంభంలో ఉంటుంది చూడండి ఆ ఇండియన్ కాన్స్టిట్యూషన్ బుక్లో మీరు చదివితే ఎవరెవరు రాశారు వాళ్ళ పేర్లు ఏంటి వాళ్ళ వివరాలు ఏంటి చరిత్రను అడిగితే చెబుతుంది చరిత్ర అంటే మెయిన్ దానికి ఆ కమిటీకి హెడ్ ఎవరంటే అంబేద్కర్ గారు ఆయనని దాని నాయకత్వంలో చాలామంది సహకారులు అయిన వాళ్ళు ఆయనకి సహకరించి రాజ్యాంగాన్ని వాళ్ళు వ్రాసారు అంబేద్కర్ రాశారంటే అలా మెయిన్ నాయకుడు ఆయన కమిటీకి అధ్యక్షుడు ఆయన కానీ మనం మాట్లాడేవిడేమంటారు అంబేద్కర్ గారు రాశారండి రాజ్యాంగం అంటాం కానీ ఆయనతో పాటు చాలామంది రాశారు కదా ఇంతకీ అనేసి అంటే అందరూ పెన్నలు పట్టుకొని రాశారా ఎవరితో డిక్టేట్ చేశారు అది మనకు తెలీదు ముందు వాళ్ళు నోట్స్ ప్రిపేర్ చేస్తారండి ఎన్నో డ్రాఫ్ట్స్ తయారు చేస్తారు ఆ డ్రాఫ్ట్స్లో ఎన్నో కరెక్షన్స్ ఉంటాయి ఆ కరెక్షన్స్ అన్ని చేసిన తర్వాత పెన్నుతో రాసిన తర్వాత టైప్ చేయించిన తర్వాత స్పెల్లింగ్ మిస్టేక్స్ కరెక్షన్ చేయించిన తర్వాత ఆఖరిగా ముద్రించ ముద్రణ యంత్రం దగ్గరికి వెళ్తుంది అంతే కదా స్పెల్లింగ్ చెక్ అయిన తర్వాత అలాగే దేవుడు కూడా ఇదిగోండి వ్రాసినవన్నీ కూడా ఆయా భక్తుల ద్వారా చరిత్రను రాయించాడు డైరెక్ట్గా భక్తుల ద్వారా కొంతమంది ప్రవక్తల ద్వారా తన మాటలు రాయించాడు కొంతమందితో రాయించాడు కానీ వాళ్ళు ఎవరో తెలియదు మనకి రాసిన వాళ్ళు ఎవరో మనకు తెలియదు తెలుసుకోవాల్సిన అవసరత మీకు లేదు మాకు తెలియాలండి అంటే నీకేం అవసరం రాయబడినది అవసరమా రాయబడినలోని పాయింట్ నీకు ముఖ్యమా ఎవరు రాశారో తెలుసుకోవడానికి ముఖ్యమా ఈ భారతదేశంలో బ్రతకడానికి రాజ్యాంగం మీకేం హక్కులు కల్పించింది అనేది నీ హక్కులు తెలుసుకో ఎవరు రాశారు ఎందుకు రాశారు వాళ్ళు రాయడానికి గల కారణాలు ఏంటి ఇవన్నీ ఒకళ్ళు తెలుసుకోవాలని ప్రయత్నించినా దానివల్ల ప్రయోజనం నీకేం ఉండదు మనం మనకి ఇది ఎలా ఉపయోగపడుతుంది అన్న కోణంలో మనం ఆలోచించాలి అదే కదా అందరికి అవసరమైంది ఇక్కడ కూడా ధర్మశాస్త్రాన్ని రాసేటప్పుడు దాని గ్రంథం తొమ్మిదో పదమూడు వచనం చూడండి ఒక మాట దానియుల గ్రంథం తొమ్మిదో అధ్యయం పదమూడు వచ్చును మోషే ధర్మశాస్త్రు వ్రాసిన కీడంత ఇక్కడ రెండు రకాలుగా అనుకోవచ్చు మోసే ధర్మశాస్త్రమందు వ్రాసిన కీడంత అంటే మోసే గారు రాశారు అనవచ్చు లేదంటే మోసే ధర్మశాస్త్రమందు వ్రాసిన కీడంతయు అని కూడా అనుకోవచ్చు మోసే ధర్మశాస్త్రం ఉందంటే ఆ ధర్మశాస్త్ర గ్రంథం పేరే మోసే ధర్మశాస్త్రం అంటారు దాన్ని మరి ఇంతగా ఎవరు రాశారు మోసే ధర్మశాస్త్రం అంటారు దాన్ని ఇందాక నేను చెప్పినట్లుగా రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం అంటారు కానీ నిజానికి రాసింది చాలామంది ఉన్నారు అందులో కమిటీ అలాగే ఇక్కడ కూడా ఎవరైనా రాయొచ్చు లేదా మోషే గారా డైరెక్ట్గా రాయొచ్చు ఇంకొక మాట కూడా మనం చూద్దాం యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడు వచనం యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడు వచ్చినాం ధర్మశాస్త్రము మోసే ద్వారా అనుగ్రహింపబడు ధర్మశాస్త్రము మోసే ద్వారా అంటున్నాడంటే ఇచ్చిన వాళ్ళు ఎవరు దేవుడు మధ్యవర్తి ఎవరు మోసే ఎందుకంటే పైన కొండ మీదకి వెళ్ళి దేవుడితో డిస్కస్ చేసింది ఎవరు నలభై రోజులు ఎవరున్నారు రెండు సార్లు మోసే గారు ఆయనకు చెప్పాడు ఇది నాయన ఇది నాయన ఇది నాయన అందులో మదసం ఎలా ఉండాలో చెప్పాడు వీళ్ళు ధర్మశాస్త్రాన్ని పదాజ్ఞలు ఇచ్చాడు ఆ పదాజ్ఞలతో పాటు లేవియా కాండంలో ఎవరెవరు ఏంటేంటి చెయ్యాలన్నది కూడా రాశాడు మరి నలభై రోజులు ఎందుకు పట్టిందండి మనం అనుకుంటాం పదాజ్ఞలు చెప్పడానికి నలభై రోజులు ఎందుకంటే అంటాం పదాజ్ఞలు చెప్పాడు అనుకుంటా రేట ఆయనతోనే మృగమాకాండంలో పదాజ్ఞలు ఉంటాయి మనకి ఇరవై అధ్యాయంలో ఆ పదాజ్ఞలేనా నలభై రోజులు చెప్పాడు అనుకుంటారు లేదు చాలా డిస్కషన్ జరిగింది కానీ ఆయన మెమరీ పెట్టుకోవడానికి ఆయన గుర్తుపెట్టుకోవడానికి ఆయన మెమరీ పవర్ ఎంత అండి మోసే గారికి చెప్పిందంతా కూడా గుర్తుపెట్టుకుని ఏదో గుర్తుపెట్టి ఆయన చూసిన నమూనాను బట్టి ఏదో మందసాయిన తయారు చేయించగలడు కానీ అక్షరాలు అన్నీ కూడా ఇదంతా ఏం చెప్తాడు ఆయన కాండంలో ఎంత పెద్దదండి ఎవరెవరితో ఎలా ప్రవర్తించాలంటే ధర్మశాస్త్రాన్ని దేవుడు నియమ నిబంధన క్లియర్గా రాశాడు ఒక్కొక్కరి విధులు బాధ్యతలు ఇవన్నీ కూడా దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత మోషే గారు రాస్తే రాసి ఉండొచ్చు సొంత స్వాస్థాలతో లేదు ఆయన యొక్క వయస్సును బట్టి ఇంకెవరితో రాసి ఉండొచ్చు కానీ దాని పేరు మోషే ధర్మశాస్త్రం ఆజ్ఞలు నిబంధనలు కలిగింది మోసే ధర్మశాస్త్రం అది మోసేకి సంబంధించింది ఆయనే ప్రత్యేకత మరి ఆది ఐదు ఐదు కాండాలు ఆది కాండం ఎవరు రాశారు కాండములు నిర్మాత కాండములు రాసిన వారు ఎక్కడ బైబుల్లో పలానా వ్యక్తి రాశారని బైబుల్లో లేదండి నిర్గమాకాండం పదకొండో అధ్యాయం చూడండి నిర్గమాకాండం పదకొండో అధ్యాయం మూడో వచ్చిన నిర్గమాకాండం పదకొండో అధ్యాయం మూడో వచ్చిన చూడా కటాక్షము కలుగు చేశాను అదిగాకములు ఐగుప్తు దేశములో మోసే అను మనుష్యుడు మరి మోసగా రాస్తున్నారు ఇది మోసే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికి ప్రజల దృష్టికి మిక్కిలి గొప్పవాడాయను అంటే ఎవరో మూడో వ్యక్తి రాస్తున్నట్టుగా ఉంది కదా ఇది డైరెక్ట్గా ఇన్ పర్సన్ ముషే గారు రాస్తే ఫస్ట్ పర్సన్ ఎలా రాస్తాడు ఉత్తరం రెండో పర్సన్ అయితే ఎలా రాస్తాడు మూడో వ్యక్తి అయితే ఎలా రాస్తాడు అది లాంగ్వేజ్లో భాష ప్రయోగం అంటారు దాన్ని నేను రాసేటప్పుడు నేనే ఒకవేళ రాస్తానని అనుకోండి నేను రాసేటప్పుడు అందులో నేను అని నన్ను సంబోధించుకుంటాను ప్రసన్న సంపాదించను సంపదించను మీకు అర్థమవుతుందా కనుక రచయిత వేరేగా ఉంటే ఇదిగోండి ఇలాంటివన్నీ రాస్తారు ఓకే కాబట్టి మీరు ఇందులో కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని ఏమీ లేదు ఏనానా నువ్వు అడిగినట్లుగా నిర్గమాకాండం పద్దెనిమిది ఇరవై ఏడు మోసే తన తర్వాత తన మామను పంపి కానీ స్వదేశానికి వెళ్ళిపోయడని చెప్తున్నారు కనుక ఈ నిర్గమాకాండం ఆది కాండం నుంచి కాండం వరకు ఒకడు మోసే గారు రాసినట్లుగా అనుకుంటే మరి చివరిలో ద్వితీయోపదేశకాండం చివరిలో ఆయన చచ్చిపోయిన తర్వాత కూడా చాలా సందర్భాలు ఉన్నాయి చనిపోయిన తర్వాత ఉంది కదా అవునా ద్వితీయోపదేశకాండం చూడండి ద్వితీయోపదేశము ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగు ఏడు మోసే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరం ఏడు గలవాడు అతని దృష్టి మాంద్యము లేదు అతని సత్తు తగ్గలేదు ఎనర్జెటిక్గా ఉన్నాడు ఇస్రాయలీలో మోయాబో మైదానంలో మోషేను బట్టి ముప్పది దినములు దుఃఖము సెలవుగా మోషేను గూర్చి దుఃఖము సెలిపిన దినములు సమాప్తములాయను మోషే తన చేతుల మీద నూనె కుమారుడని యోషశో మీద ఉంచి ఉండెను కనుక అతడు జ్ఞానాత్మ కాబట్టి ఇస్రాయులు అతని మాట విని యూహోవ మోషేకా ఆజ్ఞాపించినట్లు చేసిరి ఐగుప్తు దేశంలో ఫరోకును అతని సేవకులందరికీ అతని దేశం అంతటికి ఏ సూచక్రియ మహత్కార్యము చేయుటకు యుహోవా అతనిని పంపెనో అతని అతన నేన కాదు ఇక్కడ అతనిని అంటే మోషేను పంపెనో వాటి విషయంలో ఆ బాహుబలం అంతటి విషయంలోను మోషే ఇస్రాయలు జనులందరి కన్నులు ఎదుట కలుగజేసిన మహాభయంకర కార్యముల విషయంలోను యహోవా ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇస్రాయేళ్ళలో ఇది వరకు అని ముగించారు అంటే మోషే గారిని చూస్తూ జరుగుతున్న చరిత్ర అంతటినీ కూడా నమోదు చేసిన వ్యక్తిగా ఎవరో మనకు కనబడుతున్నారు ఆయన ఎవరైతే మనకి ఎందుకండి జరిగిన చరిత్ర మనకు కావాలి దేవుడు మనం జాగ్రత్త కోసం దాన్ని భవిష్యత్తు కోసం సూచనగా వ్రాయించి ఇచ్చానన్నాడు కనుక వ్రాసిన వ్యక్తి మనకి ప్రాధాన్యత లేదు ఎందుకంటే వ్రాసిన వాడు టోటల్గా దీని నిర్మాత ఎవరంటే దేవుడే ఒక్క మాటలో చెప్పాలంటే బైబిల్ అంతటికీ కూడా మూలాధారం మూలకర్త ఒకే ఒక్కరు ఎవరైనా తండ్రి తన పిల్లలకు చెప్పాలనుకున్న ఈ విషయాలన్నిటినీ పుస్తక రూపంలో ఆయా గ్రంథకర్తల ద్వారా ఆయా వ్యక్తుల ద్వారా ఆయా కాలాల్లో వ్రాయించి ఇచ్చాడు తెలిస్తే పలానా వ్యక్తి రాశాడా పౌలు గారు అన్నారు స్వయంగా నేనే రాస్తున్నానని ఓకే ఒప్పుకుందాం ఆయన స్వహస్తాలతో రాసిన ఉన్నాయి ఏమండి పేతురు గారు రాసిన ఉన్నాయి దావీదు గారు రాసిన ఉన్నాయి ఆయన రాసినవి వాళ్ళు చెప్పుకున్నారు మేము రాశామని సులోమును రచించిన కీర్తనలు సులోము గారు రచించిన సామెతలు ఉన్నాయి ఓకే ఒప్పుకుందాం మనం లేని వాటికి ఏం చేద్దాం ఎవరు ఏంటి సులోమోన్ గారు రాసినా దావిది గారు రాసినా ఎవరు రాసినా వీటందరూ వెనక ఉన్నది ఎవరు దేవుడు జ్ఞానము అలా మనం ఆలోచించాలి కాబట్టి నాన్న ఇక్కడ మనం మోషే గారు కాండాలు రాశారు అన్నది ఫిక్స్ అవ్వకండి ఎప్పుడు కూడా మోషే గారు ధర్మశాస్త్రాన్ని రాశారు ఇది మెయిన్ ప్రధానమైనది ఇది దృష్టిలో పెట్టుకోండి ఓకేనా